హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జషుని. Welcome back to my channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి. అండ్ నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసేయండి. సో వ్లాగ్ స్టార్టింగ్లో మీకు కనిపించిన వాళ్ళు మా అత్తయ్య, మా అమ్మమ్మ. సో ఇంటి దగ్గర నేను మా హస్బెండ్ ఇక్కడ స్టార్ట్ అయిపోయాం. సో పిల్లల్ని వదిలిపెట్టేసి మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? సో పిల్లల్ని వదిలిపెట్టేసాము, ఎందుకంటే ఇప్పుడు సిచ్యువేషన్ బాగాలేదు కదా బయట. సో వీళ్ళని బయట తీసుకెళ్ళటం మాకు ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే వాళ్ళకి బయట తీసుకెళ్తే మాస్కులు అవి అండ్ ఉంచుకోరు కదా. ఇంకొకటి ఏంటంటే మేము వెళ్ళే ప్లేస్ కొంచెం డేంజరస్, సో అందుకే వీళ్ళని తీసుకెళ్ళట్లేదు. కానీ నేను మా హస్బెండ్ ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నాం. ఎస్ రియల్లీ మేము ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నాం. ఆఫ్టర్ సెవెన్ ఇయర్స్ అనమాట. సెవెన్ ఇయర్స్లో ఇదే ఫస్ట్ టైము ఇంత బాగా వెళ్ళడం అనమాట. సో ఇది మోర్ తోట అంటారు, ఈ ప్లేస్ని మోర్ తోట అంటారు. అండ్ దీనికి ఇంకొక పేరు ఏంటంటే దక్షిణ కాశీ అంటారు. దక్షిణ కాశీగా మన ఆంధ్రప్రదేశ్లో చాలా క్షేత్రాలు పిలువబడుతున్నాయి. అందులో ఒక క్షేత్రం మోర్తోట దక్షిణ కాశీ అంటారు. ఎందుకు ఇది దక్షిణ కాశీ అంటారంటే అక్కడ కాశీ నుంచి ఇక్కడ ఈ శివాలయానికి స్వరంగ మార్గం గుండా వాటర్ అనేది వస్తుందంటండి. సో ఆ టెంపుల్లో మనం వీడియో తీయడానికి అనేది కుదరదు. సో మనం టెంపుల్కి రీచ్ అయిపోయాము ఇక్కడ. సో టెంపుల్ వేకి మనం రీచ్ అయిపోయాము, వెళ్తున్నాము. ఇది మా ఊరి దగ్గరలో ఉండడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. బట్ పెళ్ళై సెవెన్ ఇయర్స్ అయింది కానీ నాకు ఇక్కడ ఇది ఉందని తెలీదు. ఒకసారి అయితే ఇక్కడ పుష్కరాలు అప్పుడు ఇక్కడికి వచ్చాను, కానీ దీన్ని ప్రత్యేకత నాకు తెలియదు అనమాట. సో తెలియకుండానే నేను ఇక్కడ సమ్ దానాలు చేశాను నేను, నాకు తెలీదు. తర్వాత తెలుసుకొని ఇక్కడికి వచ్చాను అనమాట. చాలా హ్యాపీ అనిపించింది, చాలా అంటే చాలా హ్యాపీగా వచ్చింది. ఇక చూసారా మనం టెంపుల్ దగ్గరకు వస్తాం, అదిగోండి అక్కడే గోపురాలు కనిపిస్తున్నాయి, అది టెంపుల్. అండ్ ఈ టెంపుల్ ప్రత్యేకత ఏమిటంటే ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే ఇది చక్కగా మనకి నది తీరాన మనకి వెలిసిన ఒక క్షేత్రం అనమాట. ఇక్కడ నుంచి కృష్ణా నది సముద్రంలో కలిసిపోతుందండి. మీరు ఎటు చూసినా సరే ఇంకా నీళ్లు తప్ప ఏం కనిపించవు మనకి. ఒక ఒక దగ్గర నుంచి మనం చూస్తే అసలు మొత్తం ఇది టెంపుల్, టెంపుల్ పరిసరము చాలా గ్రీనరీతో ఉంది, చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ టెంపుల్ దగ్గర వీడియో తీసుకోవడానికి పర్మిషన్ లేదు టెంపుల్ లోపల. జస్ట్ నేను ఎక్కడ వరకు తీయగలనో అంతవరకే తీసాను. వాళ్ళని నేను రిక్వెస్ట్ చేసినా వాళ్ళు ఒప్పుకోలేదు. సో అందుకే నేను ఎంతైనా మన కొన్ని మనము పాటించాలి కాబట్టి నేను తీయలేదు. ఇది టెంపుల్ అండి, గో గుడి గోపురము. సో ఇది గుడి బ్యాక్ సైడ్ అనమాట మొత్తము. గుడి ఫ్రంట్ సైడ్కి మనం వెళ్దాం ఇప్పుడు. చూడండి, నేను just only out side cover చేశాను. ఇది అంతా ఫ్రంట్ సైడ్ అనమాట. సో ఇదంతా కూడా నది నది తీరాని ఉంటుంది, మొత్తం వాటర్ ఉంటాయి ఇక్కడ. చూసారా ఇలా వాటరు. సో ఇదిగోండి ప్రేమ్ గారు ఇక్కడే నుంచున్నారు.
సో ఇది టెంపుల్ ఆవరణ మొత్తం. వాటర్ చూసారా, మొత్తం వాటరే ఉంటే మనకి. ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి టెంపుల్ బయట. ఇదేమో వచ్చేసి ఇంకా గుడి ధ్వజస్తంభం. ఇక్కడ మనకి లింగాకారం కూడా కాశీలో ఉన్న లింగాకారమే ఉంటుందండి. చాలా చిన్నగా స్ఫటిక లింగాకారం, చాలా బాగుంటుంది. అసలు చూస్తేనే అసలు కళ్ళు తిప్పబుద్ధి కాలేదండి. ఏముంది ఆ లింగంలో అంటే ఏమి చెప్పలేము. ఆ లింగాకారాన్ని చూస్తూ ఒక తన్మయత్వం, ఆ శివుడిలో శివుడే మనకు కనిపించినట్టుగా ఉంటుంది. ఎవరైతే భక్తితో చూస్తారో వాళ్ళకి మాత్రమే. సో నేను వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను, ఎందుకంటే నేను భక్తి భావంతో చూసా కాబట్టి నాకు అట్లా కనపడింది. మీ అందరికి కనిపించాలని రూల్ అయితే లేదు. సో నాకు అనిపించింది. సో ఇది పులిగడ్డ, ఊరి పేరు పులిగడ్డ, మోర్ తోట అంటారు. ఇది మీరు అవినిగడ్డకి వెళ్ళే దారిలో పులిగడ్డ దగ్గర దిగాలి అంటే బస్సు ఆపుతారు, అక్కడ దిగొచ్చు మీరు. దిగిన తర్వాత మేము ఇట్లా మోర్ తోట శివాలయం దక్షిణ కాశీకి వెళ్ళాలి అంటే మిమ్మల్ని తీసుకెళ్తారు. ఇక్కడ మొన్న ఫ్లడ్ వచ్చింది కదా, ఫ్లడ్ వస్తే వాటర్ అన్ని స్టెప్స్ బయటకు వచ్చేసాయి. ఆ ఫ్లడ్ వచ్చినప్పుడు ఇక్కడ ఏర్పడిన మొత్తం ఇదంతా ఇసుక అనమాట. ఈ ఇసుక ఇంత గుట్టలా ఏర్పడింది, అసలు నమ్మ శక్యం కాలేదు వాళ్ళు చెప్తే ఇది అంత ఇసుక వచ్చిందా అని. స్టెప్స్ వరకు చూడండి, స్టెప్స్ వరకు మనకి ఇసుకే ఉంది, ఇంత ఎత్తు ఇసుక వచ్చిందంట. తర్వాత కొంచెం ఫ్లో తగ్గిన తర్వాత ఇది వాటరు. ఇక్కడ వెళ్ళాలంటే చాలా భయం, నాకు ఇంత వాటర్ చూస్తే చాలా భయం ఫ్రెండ్స్. కానీ నేను ఫస్ట్ టైం అయితే వెళ్ళాను. ఇదిగోండి టోటల్ మనకి టెంపుల్ అట్మాస్ఫియర్ ఇదంతా వాటరే. చూసారా ఎంత టెం మన స్టెప్స్ వైజ్ స్టెప్స్ లెవెల్ వరకు ఇంత ఇసుక వచ్చి ఇక్కడ ఆగిపోయింది. ఇదంతా టెంపుల్ దగ్గరనే, ఈ టెంపుల్ ఆవరణ అంతా కూడా చాలా బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ టెంపుల్ దగ్గర కొంత పొలాలు ఉన్నాయి. సో ఇవి ఇవి కూడా నేను షూట్ చేశాను, నాకు చాలా బాగా అనిపించింది చూడడానికి. ఇది మనం టెంపుల్కి వెళ్ళే వేలోనే ఉంటాయి ఈ పొలాలు. మనం ఇవన్నీ క్రాస్ అయ్యే టెంపుల్కి వెళ్తామన్నమాట. ఇంత పెద్ద పెద్ద తాడి చెట్లు, గ్రీనరీ, అసలు మొత్తం ఎక్కడ చూసినా గ్రీనరీనే. కళ్ళకైతే ఎంత బాగా అనిపించిందంటే చూస్తే వావ్ సూపర్ అనిపించింది. ఇంత గ్రీనరీ చూడడం వల్ల మన I resistancy కూడా ఇంక్రీజ్ అవుతుంది. అండ్ ఇక్కడ ఉన్న ప్రతి స్తంభానికి కూడా ఓం నమ శివాయ అంటూ శివుడికి సంబంధించిన కొన్ని కొన్ని వాక్యాలు కూడా రాయ రాసి ఉన్నాయి. సో చాలా బాగుంది. సో నాకు పాసిబుల్ అయినంత వీడియో తీయగలిగాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎంత బాగుంటుంది అంటే ఈ వీడియో నాకు చాలా బాగా అనిపించింది. సో మీకు కూడా నచ్చొచ్చు అనుకుంటున్నాను. సో ఇంకా నేను ఇక్కడ కొన్ని పొలాల దగ్గరికి వెళ్ళాను ఫోటో దిగుదామని. పొలాలు తొక్కేయట్లేదు, గమనించగలరు. మధ్యలో గట్టులా ఉంది, అక్కడికే వెళ్ళాను, పొలంలో దిగలేదు. ఎందుకంటే నాకు తెలుసు ఇది వరితో వరి అన్నమాట. మనం తినే ధాన్యం. కాళ్ళతో నేను తొక్కానని మీరు అస్సలు భావించవద్దు. నేను ఇక్కడ మధ్యలో గట్టు ఉంది, గట్టు దగ్గర కూర్చొని ఇలా దిగాను అనమాట. ఫోటో దిగాను. నాకు చాలా బాగా నచ్చింది ఈ వీడియో అయితే.
నాకు చాలా గ్రీనరీగా బాగుంది. సో మొత్తం నా వెనుక మొత్తం కూడా ఎటు నుంచి వీడియో తీసుకున్నా సరే గ్రీనరీనే కనిపిస్తుంది. సో చూసారా నా కాంప్లెక్షన్ నాకు వచ్చి, నేను నా కలర్ నాకు వచ్చేసింది. మా అత్తయ్య గారి ఇంటికి రాగానే మా ఇంటి దగ్గర బాగా బ్లాక్ అయిపోయాను కదా, ఇక్కడికి వస్తే కొంచెం బెటరు, అక్కడ వాటర్ వల్ల అలా అయిపోయాను. సో ఇదిగోండి, ఇంకా నేను ఇక్కడ వాటర్లో దిగుతానంటే మళ్ళీ వెనక్కి వచ్చాము. నాకైతే చాలా భయం అనిపించింది, నేను అసలు దిగను. ప్రేమ్ గారు అయితే వెళ్ళొద్దు, కాలు పెట్టొద్దు అంటున్నారు. ఎందుకంటే ఇక్కడ కాలు పెడితే కాలు దిగిపోతుంది అనమాట. ఎందుకంటే ఇది ఇసుక మొత్తం మనం దిగిపో వాటర్ అనేది మన మనకి ఈజీగా కాలు జారిపోతుంది. ఇక్కడ డెప్త్ కూడా చాలా ఎక్కువ, బాగా లోతు ఉంటుంది. సో వెళ్ళొద్దని నన్ను బాగా వారిస్తున్నారు. నేను కొంచెం వరకే వెళ్తాను, ఇదిగో కొంచెం మడం దిగే వరకే వెళ్తాను అంటే అంత దూరం కూడా నన్ను వెళ్ళొద్దు అంటున్నారు. ఆయన చాలా కోపడుతున్నారు, ఎందుకంటే వాటర్లోకి వెళ్ళొద్దు, ఇంకా కొట్టుకుపోవడం అంటూ జరిగితే దొరికే సిచ్యువేషన్ లేదు. అలా వెళ్ళిపోతే మొత్తం ఎటు చూసినా వాటరే, దొరికే అవకాశాలు కూడా ఉండవు అనమాట. అందుకనే అనమాట ఆయన చాలా భయపడుతున్నారు, నువ్వు వచ్చే వచ్చే అని. నేను కొంచెం దిగుతా అన్నా. అసలు బేసిక్గా నాకు వాటర్ అంటే చచ్చే భయం ముందు, నాకు అన్ని వాటర్ కనపడితే నాకు భయము. ఎందుకంటే ఇక్కడ రాగానే చాలా సరదా అనిపించింది, అందుకే కొంచెం దిగాను. కొంచెమే దిగుతానంటే అది నా లెవెల్ వరకు ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నా సరే అరుపులు కేకలు పైకి రా పైకి రా అంటే కొంచెం పైకి వచ్చేసాను. ఇంకూరుకోవట్లేదు అనమాట, అసలు చాలా కేకలు పెట్టేస్తున్నారు, నువ్వు దిగితే నేను ఒప్పుకోనని. ఎందుకంటే అంత భయం ఇక్కడ. ఎందుకంటే మనం ఇంకా వెళ్ళామంటే చూసారు కదా, అటు కానీ ఇటు సైడ్ కానీ మీకు అసలు ఏం కనపడవు, మొత్తం వాటరే, కంప్లీట్గా వాటరే, ఇంకేం ఉండవు. అందుకే చాలా అంటే చాలా అసలు ఆయన ఒప్పుకోలేదు. ఇంకా ఏదో ఒప్పుకుంటే మళ్ళీ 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 వెళ్ళి నేను కొంచెం అట్లా దిగుతున్నాను. ఇంకా అసలు ఆయన అయితే ఒప్పుకోలేదు. ఇంకెట్లాగో ఎట్ లాస్ట్కి ఒప్పించి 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 ఎట్లాగో దిగాను. సో ఇంక ఇలా ఎంజాయ్ చేసేసాను, చాలా బాగుంది. సో మీరు ఎవరన్నా రేపల్లె అవనిగడ్డ ఆ ప్లేసెస్ దగ్గరలో ఉంటే ఈ బ్యూటిఫుల్ సీనరీని మిస్ అవ్వద్దు. అలాగే ఈ ఈ మహిమాన్వితమైన టెంపుల్ని కూడా మిస్ కాకండి, వెళ్ళండి. ఇక్కడ ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా ఆ శివుడు తీరుస్తాడు. ఇది కాశీతో సమానమైన క్షేత్రం అట. సో మీరందరూ వెళ్ళి చూస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయండి. అండ్ thanks for watching. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. సో ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి సేఫ్గా రీచ్ అయిపోయాను. సో అందుకనే ఒక క్లిప్పింగ్ అయితే పెట్టాను. సో ఇంటికి వచ్చేసాను. ఇంకా మొత్తం బాగా బండి మీద తిరిగేసి జుట్టు అంతా రేగిపోయి పిచ్చి పిచ్చిగా అసలు బాగా ఎంజాయ్ చేసేసి వచ్చేసాను అనమాట. సో పిల్లల్ని కూడా వదిలిపెట్టేసాం కదా, బాగా హ్యాపీగా ఫ్రీగా ఎంజాయ్ చేస్తాం అనిపించింది. ఎప్పుడున్నా సరే మన చేతిలో ఒక పిల్లలు ఉండాల్సిందే, ఎవరో ఒకరు. ఈసారి అసలు ఎవరు లేరు. ఏంటంటే బయట సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి వాళ్ళని కూడా తీసుకెళ్ళడానికి కుదరలేదు. మాకు కూడా ఒక చిన్న హ్యాపీనెస్ అయిపోయింది.
ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Until then bye friends, thank you.